నమస్తే, welcome to Telangana Realtors Association channel. నేను మీ ఆద్య. ప్రస్తుతం మనతో తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి టి లక్ష్మణరావు గారు ఉన్నారు. సార్తో మాట్లాడి రియల్ ఎస్టేట్లో ఉన్న ఇబ్బందులు కానీ ఫర్దర్గా రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎలా ఉండబోతుందో కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రస్తుత రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎలా ఉంది?
ప్రస్తుతం రియల్ ఎస్టేట్ వ్యాపారం అయితే ఏం బాగలేదమ్మా ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొత్త ప్రభుత్వంలో అయినా గతం కంటే చాలా మెరుగ్గా ఉంటుందని అనుకున్నాము రియల్ ఎస్టేట్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కొత్త ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ అనేది చాలా కుదేలైపోయింది చెప్పడానికి. ఎందుకంటే వ్యాపారాలు జరగట్లేదు. కనీసం ఈ కొన్న భూమిని కూడా తిరిగి మళ్ళీ అమ్మట అమ్మాలన్నా కానీ చాలా కష్టపడాల్సి వస్తుంది. అది కూడా మార్కెట్కు సరిగ్గా లేక ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది ప్రస్తుతం అయితే చాలా తగ్గిందని చెప్పచ్చు.
ఆగిపోయిన ఎల్ఆర్ఎస్ మరియు బీఆర్ఎస్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవైలో LRS ప్రతిపాదన తీసుకొచ్చి ఈ ఎల్ఆర్ఎస్ని అనే పదాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి ఈ రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి ఏవైతే లేఅవుట్స్ చేశారో అన్ని అధికార లేఅవుట్లకు సంబంధించినటువంటి భూములకు LRS లేదని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేయటం ఆపేశారు గత నాలుగు సంవత్సరాల నుంచి. అలాగే రెగ్యులరైజేషన్ చేస్తామని చెప్పి గత ప్రభుత్వం ప్రతి ఒక్క డాక్యుమెంటు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్కి వెయ్యి వెయ్యి రూపాయలు వసూలు చేసింది. ఆ వెయ్యి రూపాయలు వసూలు చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా దాన్ని ముందుకు సాగనీయకుండా నానబెట్టుకుంటూ నానబెట్టుకుంటూ ప్రభుత్వం మారినా కానీ దానికి ఒక పరిష్కార మార్గం కనుగొనలేదు ఇంతవరకు. అలాగే దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ఆ LRS స్కీముని కంటిన్యూ చేయకుండా ఆపటం వల్ల ఈ కొనుక్కున్న ప్లాట్ ఓనర్లు కానీ, ఈ లేఅవుట్లు చేసిన ఓనర్లు యజమానులు కానీ ఈ ఐదు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. అటు డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్లు కాక, భూములకు అడ్వాన్స్ ఇచ్చి రెగ్యులరేషన్ కాక, ఈ భూములకి LRS స్కీమ్ అనేది తీసుకొచ్చేసి ప్రజల్లో ఒక గుదిబండగా మార్చి ఇప్పటి వరకు కూడా అతిగతి లేనటువంటి సమస్యగా మారిపోయింది. దీని గురించి ఇప్పుడు ప్రభుత్వం అయినా సరే పట్టించుకొని ఎల్ఆర్ఎస్ని గత ప్రభుత్వం చేపట్టిన దాని మీద మేము వచ్చిన తర్వాత ఎల్ఆర్ఎస్ని ఎత్తివేస్తాము, రద్దు చేస్తాము అని చెప్పి చెప్పారు. కానీ అది జరగలేదు. పోనీ దానికి ఒక పరిష్కార మార్గం కూడా కనుగొనలేదు. కావున దయచేసి ఈ ప్రభుత్వాన్ని అతి త్వరలో ఈ LRS తర్వాత అలాగే బీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటే గతంలో కట్టినటువంటి అపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవి ఏదైతే టూ రెండు రెండు అంతస్తులు మూడు అంతస్తులు పర్మిషన్స్ తోటి కట్టి ఆ పైన నిర్మించుకున్నటువంటి ఫ్లాట్లో కూడా బీఆర్ఎస్ అనే స్కీమ్ తీసుకొచ్చి వాటికి కూడా ఎంతో కొంత పదివేల రూపాయలు కట్టించుకున్నారు. అంతవరకు అది కూడా దానికి కూడా మోక్షం జరగలేదు. అలాంటి సమస్యలు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరికైనా లోన్ కావాలన్నా కానీ ఆ అపార్ట్మెంట్ ప్లాట్ల మీద లోన్లు రావట్లేదు, బ్యాంకు వాళ్ళు లేవు లోన్లు ఇవ్వట్లేదు. అలాగే కొనాలన్నా కానీ భయపడుతున్నారు జనాలు. దీని గురించి కూడా ప్రభుత్వం పట్టించుకుని ఎల్ఆర్ఎస్ని బీఆర్ఎస్ని రెగ్యులరైజేషన్ చేసి ప్రజలకు మేలు చేయవలసిందిగా కోరుతున్నాం.
గ్రామ పంచాయతీ లేఅవుట్లో ఆగిపోయిన రిజిస్టర్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి కదా, వాటికి మీరు ఏం చెప్తారు? అంటే వాటి గురించి ఏం కావాలనుకుంటున్నారా?
ఇప్పుడు గత ప్రభుత్వము ఐదు సంవత్సరాల నుంచి, గత ప్రభుత్వం నాలుగు సంవత్సరాల వరకు రెండు వేల ఇరవై నుంచి ఎల్ఆర్ఎస్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ కార్యాలయ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఒక జియో సర్క్యులర్ చేయటం వల్ల సబ్ రిజిస్ట్రార్లు కూడా గ్రామ పంచాయతీ లేఅవుట్లో రిజిస్ట్రేషన్ చేయడం చేయకుండా ఆపేశారు. అలాంటి వాటికి కూడా ఇంతవరకు అంటే పోయిన ప్రభుత్వం నాలుగు సంవత్సరాలు, ఈ కొత్త ప్రభుత్వం ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరంన్నర గడుస్తుంది. అంటే టోటల్ మొత్తం మీద ఐదున్నర సంవత్సరాలుగా ప్రభుత్వము యొక్క తప్పిదనం వల్ల పరిష్కారం చేయలేక చేయకపోవటం వల్ల గ్రామ పంచాయతీ లేఅవుట్లో కొన్నటువంటి కస్టమర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి కనీసం రిజిస్ట్రేషన్ అయితే కాదో కూడా అనే అనుమానం ఉన్నది. కనీసం ఈ ల్యాండ్ నాలుగు సంవత్సరాల నుంచి ఒక ప్లాట్ మీద పెట్టుబడి పెట్టిన వాళ్ళు అసలు ఇంతకు మాకు ఆ ప్లాట్ రిజిస్ట్రేషన్ అయిద్దా కాదే అనే సందిగ్ధంలో ఉన్నారు. కానీ చాలామంది కూడా కస్టమర్లు వచ్చేసి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. మా అటువంటి రియల్ ఎస్టేట్ సంస్థకు వచ్చి గోడు వెళ్ళబోసుకుంటున్నారు. మేము కూడా ప్రభుత్వంతో మాట్లాడుతున్నాము, త్వరలోనే చేపిస్తామని చెప్పి మేము కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరుగుతుంది. అయినా కానీ చాలాసార్లు వినతి పత్రాలు కూడా మేము గత ప్రభుత్వం సిఎస్ సోమేష్ కుమార్ గారికి ఇచ్చాము, తర్వాత స్టాంప్స్ అండ్ ఐజీ గారికి కూడా ఇచ్చాము. మళ్ళీ కొత్తగా ఈ సంవత్సరం ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలానే స్టాంప్స్ అండ్ ఐజీ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాము. ఎల్ఆర్ఎస్ దాని గురించి గ్రామ పంచాయతీ లేఅవుట్ల గురించి కూడా ఒక తొందరగా నిర్ణయం తీసుకొని సత్వరమే అందులో ఉన్నటువంటి ప్లాట్ యజమానులకు కానీ ప్లాట్ ఓనర్లకు కానీ అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళకి కూడా తొందరగా వాళ్ళకి ఎంత తొందరగా అంత తొందరగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభిస్తే వాళ్ళ భయాలు తొలగించి అటువంటి భూములకు కూడా ఎంతో కొంత కాంపోజిషన్ సరే అనధికార లేఅవుట్లు కాబట్టి గవర్నమెంట్కు వచ్చే ఆదాయం కూడా ఆగిపోతుంది. ఇప్పుడు ఆ ప్రక్రియ స్టార్ట్ అయితే గవర్నమెంట్ కూడా ఎంతో కొంత ఆదాయం సమకూరుస్తుంది. కాబట్టి మీరు చాలా తొందరగా వీలైనంత వరకు ఈ ప్రభుత్వం కూడా తొందరగా నిర్ణయం తీసుకొని రిజిస్ట్రేషన్ మొదలుపెట్టవలసిందిగా ప్రభుత్వానికి కోరుతున్నాము.
గత ప్రభుత్వం గతంలో ఎల్ఆర్ఎస్కి వెయ్యి రూపాయలు కట్టించుకున్నారు కదా, వెయ్యి రూపాయలు కట్టించుకున్న దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా?
గత ప్రభుత్వంలో కట్టినటువంటి వెయ్యి రూపాయలు తోటే ప్రజలందరూ కూడా వెయ్యి రూపాయలు కట్టాం కదా, ఆ వెయ్యి రూపాయలతోటి మనకు ప్రభుత్వం సమస్య అనేది తీర్చడానికి రెడీగా ఉన్నది కాబట్టి వెయ్యి కాకపోతే ఇంకొక వెయ్యి రూపాయలు కట్టడానికి కూడా కస్టమర్లు రెడీగా ఉన్నారు. అయినా మీరు గజానికి కింద ఇప్పుడు అనధికార లేఅవుట్ చేసింది కస్టమర్లు కాదు, అనధికార లేఅవుట్ చేసినటువంటి యజమానులకి వాళ్ళ దగ్గర నుంచి చర్చలు జరిపించి జరిపి వాళ్ళని ఎవరైతే ఎక్కడెక్కడైతే రాష్ట్ర వ్యాప్తంగా అనధికార లేఅవుట్ చేసిన వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళకు వాళ్ళ దగ్గర మిగిలిపోయినటువంటి కా ప్లాట్లను కూడా వాళ్ళకి ఎంతో కొంత ఆ భూ యజమానులు లేఅవుట్ చేసిన యజమానుల నుంచి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంత రెవెన్యూ వస్తుంది. అలాగే తప్పి తప్పిదంతో మోసపోయి తీసుకున్నటువంటి కస్టమర్లకు కూడా వాళ్ళకు కూడా కొద్దిగా ఎంతో కొంత వెసులుబాటు ఇచ్చి ఎంతో కొంత వాళ్ళకు ఎంత చిన్న చిన్న ప్లాట్లు కాబట్టి ఒక ఐదు వందలు వెయ్యో రెండు వేలు ఎంతో కొంత కాంపోజిషన్ చేసేసి ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి మా తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ తరఫున మేము కోరుతున్నామండి.
ఓకే, ఇప్పుడు వ్యవసాయ భూముల విషయానికి వస్తే రైతులు సాగు చేసే భూమి ఒకటైతే వాళ్ళ సర్వే నెంబర్ ఉన్న భూమి వేరే ఉంటుందన్నమాట. దాని గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఇది కూడా ఒక ముఖ్యమైన విషయం అమ్మ మీరు అడిగిన ప్రశ్నకు. ఎందుకంటే మేము దాదాపుగా ఈ రియల్ ఎస్టేట్ సంస్థలో పనిచేయబట్టి ఈ రియల్ ఎస్టేట్లో ఉండబట్టి దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాము. మీకు మాకు తెలిసినటువంటి గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ వ్యవసాయ భూముల యొక్క హద్దులు కానీ, ఆ వ్యవసాయ భూముల పట్టా పాస్ పుస్తకాలు కానీ, సర్వే నెంబర్లు కానీ గురించి కూడా మేము కూడా కొంతమందికి భూములు ఇప్పించటం, అమ్మేయటం, కొనడం కూడా జరుగుతుంది. ఇందులో కూడా మాకు మాకు ఉన్నటువంటి అనుభవం ప్రకారం మేము చెప్పేది ఏంటంటే, భూమి ఒక ఒక వ్యవసాయదారు దగ్గర నుంచి ఒక వ్యక్తికి భూమి కొనిపించినప్పుడు అది పట్టా పాస్ పాస్ పుస్తకంలో నెంబర్ ఒకటి ఉంటుంది, సర్వే నెంబరు. తీరా ఆ ల్యాండ్ కాడికి పోయినప్పుడు పొజిషన్ వేరే ఉంటుంది. అంటే వీళ్ళు సాగు చేసుకున్న భూమి ఒక దగ్గర, సర్వే నెంబర్ ఒక దగ్గర ఉంటుంది. అలాంటి వాటిని కూడా ప్రభుత్వం గ్రామాలలో గ్రామ సభలు పెట్టి ఏదైతే పొజిషన్లు కరెక్ట్గా ఉన్నారో, ఏదైతే పట్టా సర్వే నెంబర్లు ఉన్నారో వాటిని వాళ్ళకు అనుకూలంగా మార్చి వాళ్ళకు కూడా న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము కోరడం జరుగుతుంది. ఇటువంటి విషయాలన్నీ కూడా ఆలస్యం చేయకుండా సత్వరమే చేసుకుంటూ పోతూ ఉంటే మనకిప్పుడు వచ్చినటువంటి కొత్త గవర్నమెంట్, పాత గవర్నమెంట్ చేసినటువంటి కొన్ని తప్పిదాలు కూడా కొత్త ప్రభుత్వం చొరవ తీసుకొని చేస్తుందని చెప్పి మేము తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ తరఫున మేము కోరుతున్నామండి.
ఓకే, రియల్ ఎస్టేట్ని నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్న వాళ్ళ ఉన్నారు కదా చాలామంది ఏజెంట్స్, వాళ్ళకి ప్రభుత్వం తరపున ఏదైనా ఉపాధి కల్పించే అవకాశం ఉందా?
ఎస్, తప్పకుండానమ్మా. ఎందుకంటే కొన్ని లక్షల మంది ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని నమ్ముకొని కొన్ని లక్షల ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వకపోయినా పర్లేదు కానీ చదువుకున్న వాళ్ళు, ఎంబీఏ చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఉపాధి లేక ఈ రియల్ ఎస్టేట్ రంగాన్ని నమ్ముకొని ఒక ఏజెంట్లుగా కొన్ని కంపెనీలలో వాళ్ళు చేయటం జరుగుతుంది. ఆ ఏజెంట్ చేసిన దానికి కూడా ప్రతిసారి కూడా ప్లాట్ కొంటారో కొనరో కూడా తెలియదు. అందరూ కూడా చూపించి చేపించి తీరా వచ్చిన తర్వాత కొనకపోతే ఉసూరు అనుకుంటే ఇంటికి పోయే పరిస్థితి ఉంది. వాళ్ళ ఇంట్లో కూడా తినడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. ఇంట్లో భార్య భార్య పిల్లలకి ఏమన్నా అవసరం వచ్చినా కానీ హాస్పిటల్ ఖర్చులు కానీ ఫీజులు కానీ కూడా కనీసం ఏమీ లేని పరిస్థితులలో కూడా రియల్ ఎస్టేట్ ఏజెంట్లు బతుకుతున్నారండి. ఇలాంటి రియల్ ఎస్టేట్ ఏజెంట్లు అందరికీ కూడా ప్రభుత్వము కొంత ఉపాధి కల్పించి ఎంతో కొంత పెన్షను లేకపోతే ఒక ఉపాధి మా వీళ్ళకు ఐదు వేలు పదివేలు పదిహేను వేలు ఎంతో కొంత ఇచ్చి రైతు బంధులాగా రైతులకు ఇచ్చినట్టు, దళిత బంధులాగా రైతులకు ఇచ్చినట్టు రియల్ ఎస్టేట్ ఏజెంట్ బంధుల్లాగా కూడా మీరు మాకు ఎంతో కొంత ఉపాధి కల్పించి వాళ్ళని కూడా ఆదుకోవాల్సిందిగా మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. మీరు కూడా దీన్ని మీరందరూ ప్రభుత్వం గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చి వాళ్ళకు కూడా కొంత న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నామండి.
ఓకే, ఇప్పుడు కొత్తగా రియల్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు కదా, కొత్తగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మార్కెట్ లేదండి. చాలామంది ఏంటంటే ఇప్పుడు ఈ హైడ్రా అనేది ఒకటి వచ్చింది సిటీలో.
అవును.
ఈ హైడ్రా వల్ల చాలామంది ఇంతకుముందు ఎంతో కొంత కూడా భూమి జాగలో ప్లాట్ అపార్ట్మెంట్ ఇల్లు అమ్మిచ్చేవాళ్ళు, కొనిచ్చేవాళ్ళు, ఎంతో రూపాయి కమిషన్ వస్తే దాని మీద బతికేవాళ్ళు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో హైడ్రా అనేది ఒకటి వచ్చేసి దాని గురించి అందులో ఇప్పటివరకు ఎఫ్టీఎల్ అంటే ఎవరికి తెలియదు, బఫర్ జోన్ అంటే తెలియదు, ఇలాంటి చెరువుల కింద వచ్చేటి లేకుంటే చెరువు కాలువల కింద వచ్చేటి అని కూడా ఎవరికి తెలియదు, ఏ సర్వే నెంబర్ ఎందులో ఉందో కూడా తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కొత్తగా రియల్ ఎస్టేట్ ప్రారంభించే వాళ్ళకు ఇలాంటి వాటి గురించి జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఏది కూడా ప్రతిదీ కూడా ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు సబ్ రిజిస్ట్రార్లు కానీ, ఎంఆర్ ఆఫీసులో కానీ, రెవెన్యూ కార్యాలయాలు కానీ వారి యొక్క డాక్యుమెంట్ని వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతనే మీరు ఏదైనా ప్లాట్ కానీ ఏదైనా ప్రాపర్టీ కానీ కొనుగోలు చేయవలసిందిగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే రియల్ ఎస్టేట్ ఏజెంట్లు కూడా ఇవన్నీ క్షుణ్ణంగా తెలుసుకున్న తెలుసుకున్న తర్వాతనే వాళ్ళకి ప్రాపర్టీ ఇప్పిస్తే చాలా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు.
Okay, thank you thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you అమ్మ.
Thank you.